హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and blogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఇంకో కొత్త బ్లాగ్తో ఇంకో ఏమంటారు కొత్త డైలీ రొటీన్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. సో సైరీ తర్వాత అయితే అసలు నిద్ర పట్టలేదు. సో తర్వాత కొంచెం స్నానం అది చేసుకొని ఆ తర్వాత అయితే ఒక 2 అవర్స్ అయితే పడుకున్నాను. ఈరోజు వచ్చేసి ఏమంటారు జోహర్ నమాజ్ కూడా మిస్ అయితే తర్వాత ఖజా అయితే చదువుకున్నాను. సో ఏమంటారు నా రోజా ఇంకా నా నమాజ్లో ఏమైనా తప్పు జరిగితే ఆ దేవుడు క్షమించమని అయితే కోరుకుందాము. సో మనుషులే తప్పు చేస్తారు, క్షమించేవాడు దేవుడు కాబట్టి దేవుడు అయితే క్షమించాలని కోరుకుందాము. సో ఇప్పుడైతే అసర్కి నమాజ్ కూడా అయిపోయింది. సో ఇఫ్తార్కి అయితే ఇంకా టైం ఉంది. సో అమ్మాయి అయితే అక్కతో ఇంకా ఫోన్లో ఏమంటారు హడావుడి హడావుడి ఏదో చాడీలు ఇంకా నాన్న గురించి దాని గురించి ఏదో చెప్తున్నారు. సో బ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసాము. ఏం చేస్తారు ఏంటి అనేది చూద్దాము. ఈరోజు ఇఫ్తార్ల స్పెషల్ వంటలు ఏం చేస్తారు అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనకి ramzan series, ramzan vlogs అంటే కుకింగే ఉంటాయి. ఇఫ్తార్లో ఏం చేసాం, సైరీలో ఏం చేసాం అనేది సో అవే వస్తాయి. సో ఎలా ఉన్నా కొంచెం చూసి అయితే సపోర్ట్ చేయండి, ఛానల్కి వ్యూస్ వచ్చేలా చేయండి. సో లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, కొంచెం సపోర్ట్ చేస్తే లాస్ట్ ఏమంటారు హాతి చలగే దుమ్ రహేగే అని అంటారు. సో తెలుగులో ఏమంటారు, ఏనుగు వెళ్ళిపోయింది కానీ లాస్ట్ తోక ఉండిపోయింది అన్నట్టుంది మా పరిస్థితి. సో ఆ తోక కూడా వెళ్ళిపోతే బయట పడిపోతాము. సో అది మీ చేతుల్లోనే ఉంది, మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. సో మీరు సపోర్ట్ చేస్తారనే నమ్మకం కూడా ఉంది. సో ప్రతి వీడియో వెళ్ళి చూసి కొంచెం ఏమంటారు like చేసి కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో అయితే share చేయండి. ఓకే, అమ్మ ఏం చేస్తున్నారో చూద్దాం. ఈరోజు మన వంటలు ఏందో చూద్దాం. ఏం చేస్తున్నావు మమ్మీ?
స్టార్ట్ అయిపోయినాయి వంటలు.
బ్లాగ్ స్టార్ట్ చేసిన, అదే చెప్తున్నా సబ్స్క్రైబర్స్ కి, ramzan series అంటే ఇంకా ఇఫ్తారు సెహరీ వంటలే ఉంటాయి, కొంచెం చూసి సపోర్ట్ చేయండి.
చేసినావా ఇక అన్నము?
రంజాన్ అంటేనే వంటలు, తినడం, నమాజు అవే ఉంటాయి రొటీన్ బ్లాగ్స్. సో అవే చూడాలి, అదే మీరు సపోర్ట్ అయితే చెయ్యాలి.
రోటీ ఎందుకు అది రంజాన్ అంటేనే ఒక పెద్ద ఇది నమాజు
అంటే కొత్త కొత్తగా ఏమి ఉండదు కదా, అదే ఉంటది అని అంటున్నా.
అదే ఉంటది కదా.
సో ఏం చేస్తున్నా ఈరోజు మరి?
అమ్మా, మటన్ కీమా నాన్న తెచ్చిండు.
వామ్మ వామ్మో, నాకు తెలియదు సార్ ఇది ఎప్పుడు జరిగిందో.
ఇప్పుడే పెట్టు. నువ్వు పడుకున్నావు, నువ్వు పడుకున్నావుగా.
అదే చెప్పిన నైట్ నిద్ర లేకుండా కొంచెం ఒక 2 గంటలు అయితే పడుకున్న ఫ్రెండ్స్ అని.
నాకు అస్సలు నిద్ర లేదు, కళ్ళు ఇదో ఇప్పుడు గుంజుతా ఉన్నాయి. ఏందో
కీమా ఆలు వేసి చేయరాదు, మంచిగుంటది.
ఆలు తేపు ఇక్కడ ఊర్లో దొరుకుతాయి. నాన్న తేలేదు, కూరగాయలు తెచ్చింది.
సరే తీసుకొస్తా. కూరగాయలు ఏం తెచ్చిండు?
ఉల్లిగడ్డ,
టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ.
పచ్చిమిర్చి. ఆలుగడ్డ ఉందా? ఉన్నట్టుందిగా. ఇది టమాటా, టమాటా.
ఈ ఆకుకూరలు, పాలకూర, మెంతి కూర. మెంతి కూర ఆలు వేస్తే మస్తు ఉంటది.
తెచ్చుకుంటావు
సరే, ఒక 50 రూపీస్ చిల్లర ఉంటే ఈ ఆలు అవి ఏమంటారు బెడ్ లైట్లు తీసుకొస్తా. బెడ్ లైట్లు లేవు, బెడ్ లైట్లు లేవని అసలు చంపుతున్నావు గాను.
పనుకోవద్దు చీకట్ల.
ఈరోజు అయితే ఇఫ్తారీ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, మనకి ఏమంటారు ఓన్లీ అరటి పండ్లు ఖర్జూరే ఉంది.
గోంగూర పచ్చడి సర్లే ఇక.
ఊకేమో సార్లే సార్లే అంటుంది కానీ తెప్పిస్తా అనట్లే అసలు.
మరి అట్లా తిరుగుతున్నాం అయితే ఇంకా తెప్పేసాం ఇప్పుడు. ఇక పిల్లగాడు అడిగింది నిన్న పెద్ద ఆయన, నిన్న చికెన్ పెడుతుంటే నాకు చికెన్ వద్దు మటన్ అన్నాడు. సరేలే అని ఇక
ఏదో కష్టాలు పోవాలి, మంచి జరగాలని రోజాలు ఉంటున్నాం ఫ్రెండ్స్.
మా కష్టం ఏం చెప్తుందో మా కష్టం ఇక మీకు తెలిస్తే మీరు ఏమంటారో ఇక.
మా కష్టాలు పోవాలంటే మీరు కూడా సపోర్ట్ చేయాలి.
కానీ చెప్పను టైం వస్తారు కానీ కూడా.
సో రేపు పండు మా ఖజూర్తో అయితే తినేస్తాము. ఇంకా రేపు ఏమైనా తెచ్చుకుంటాం. ఇంకా మటన్ కూడా తెప్పించిందిగా అమ్మ రేపటికా.
మటన్ ఇప్పుడు మళ్ళీ
ఈరోజు సైడ్కి ఇఫ్తార్ కదా అయిపోయేటట్టు కొంచెం ఆలు మెంతికూర వేసి చెయ్యి.
గోంగూర పచ్చడి చేసినాం అనుకో,
మళ్ళీ రేపు మటన్ చేసుకో, రెండు చేసే.
ఇంకా ఏం చేయండి పెట్టేస్తా కర్రీ
సరేలే, నేను వెళ్ళి బల్బు అది తీసుకొస్తా.
వేస్తారా?
ఇగో అమ్మ నీ ఆలు నీ బెడ్ లైట్లు వచ్చినాయి తల్లి.
వేసుకో ఇక పెట్టేసి.
Bed light bed light bed light bed light అని చంపినావు.
చంపడం అంటే ఎట్లా చీకట్లా
రెండు తెచ్చిన, మీ అమ్మకు ఒకటి, ఈడ మన రూమ్ లో ఒకటి.
అక్క రూమ్ లో బెడ్ లేకుండా అయిపోద్ది. మూడు తెమ్మని చెప్పినాగా అప్పుడు అక్క రూమ్ లో తెచ్చి ఈతలు పెట్టినావు
ఇక్కడ దాకొచ్చింది కీమా.
కదా. ఇక మంచిగా ఉంటారు కదా ఇక.
కీమా ఆలు మేతి ఈరోజు.
అక్కడ నుంచి ఆడరు, ఆలు చేసుకోండి బాగుంటది.
అవును, ఆలు వేసుకుంటే కొంచెం రెండు పూటలు అయిద్ది కదా, టేస్ట్ కూడా బాగుంటది, సైరికి కూడా అయితే ఇప్పుడు కూడా తినేయచ్చు.
పొద్దున కూడా సైడ్ అయితే నాకేమో అట్ట లేదని నా బాధ తింటుందని.
వచ్చినప్పుడు తెప్పించి తినిపించు.
నాకు
ఏం చేసాం, పరిస్థితులు అట్లా ఉన్నప్పుడు ఏం చేయలేము.
ముందుగా వచ్చింది పరిస్థితి.
ఇక్కడైతే చూడండి మా అమ్మమ్మ గోంగూర అయితే ఒలుస్తున్నారు. మొత్తం అయితే ఒలిచేసిండ్రు. ఇదైతే చట్నీ అయితే చేసుకుంటారంట, కొంచెం బాగుంటది కలుపుకోవడానికి కూడా. ఇది ఏమంటారు, ఎండుమిర్చి చేసి చేయరాదు మమ్మీ?
ఎండుమిర్చిలు బాగుంది, ఎండుమిర్చితో బాగుంది.
అట్లనే బాగుంటది. ఇంకా నీ ఇష్టం, నువ్వు మా మాట ఎప్పుడు విన్నావనిలే అమ్మ, నీ ఇష్టం వచ్చింది చేసుకో. ఎప్పుడు నేను వస్తా నువ్వు వస్తున్నావు, ఏం చేస్తున్నావు అని.
చూడండి ఫ్రెండ్స్, ఆలుగడ్డ, అమ్మో ఆలుగడ్డ కోస్తుండగా నేను అటు పోయి చిన్న కొద్ది పెద్దగానే ఉండాలి, మరీ చిన్నగా అయితే గలీజ్గా అయిపోతాయి.
చిన్న చిన్న పోయినా ఏమో హెల్ప్ చేస్తున్నా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి కోసం అయితే పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించుకున్నాను. ఇవి తీసేసి గోంగూర అయితే చేస్తాను. ఇంకా కాలేదండి, కీమా మంచిగా ఫ్రై చేసి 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 చేస్తాను నేను వంట.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బ్రెడ్ అయితే కాల్చుకుంటున్నా.
మంచిగా
ఇంకా అమ్మ అయితే మంచిగా కాల్చురా, మొన్ననే ఆగం చేసిన అని ఇంకా నేనే కాలుస్తాను, అమ్మ కాలుస్తుంది.
అసలు వింటలేదు, అక్కడ ఒక పని చేస్తున్నా మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసినారా.
ఏదో ఒక పని చేసుకుంటే మైండ్ డైవర్ట్ అయిద్ది. సో ఇక్కడైతే కీమా కర్రీ కూడా అయిపోతుంది, మెంతి కూర కూడా వేసేస్తే ఇంకా మంచిగా ఫ్రై అయితే అయిపోద్ది. ఇదేంది గోంగూర పచ్చడి పల్లీలు వేసి చేస్తుంది. నేను చెప్పింది మాత్రం చేయలే, ఎండుమిర్చి వేసి.
ఏ ఓపిక లేవు.
ఇది ఒక స్పూన్ తీయరాదు మమ్మీ, బాగుంటది. కొంచెం వేడి వేడి అన్నంలో వేసుకుంటే మంచిగా ఉంటుంది.
నాకు కూడా ఇష్టమే,
మరి అందుకే తీస్తున్నాను. చాలే మరి పచ్చడి తక్కువ అయిద్ది.
ఎక్కువ తిన్నాం మరి ఏం కాదు లేదా.
గోంగూర అయితే వేసేసి రుబ్బేస్తారు.
ఇంకా కూర చేయాలి ఇప్పుడు మీ నాన్న.
మటన్ వేయవా?
చేయను,
వద్దమ్మా, అసలు ఆయన సండు సండు చేస్తుంది, వెయ్యకు, ఆయన మటన్ తినొద్దు.
కూర చేస్తున్నా ఆయన వద్దు ఆయన మటన్. ఇంకా
సో మొక్కమాటానికి వేస్తున్నాం కానీ
ఆయన హెల్త్ బాగలేదు, బీపీ కొద్దిగా ఎక్కువ అవుతుంది, మనిషి కొద్దిగా ఫేస్ ఉబ్బుతుంది చూడు నాన్నది.
సో అందుకే ఇంకా కడ్డి చేప అయితే చేసి ఇచ్చేస్తారంట,
అని తెచ్చి నేనే ఒక రెండు ఉల్లిగడ్డలు కోస్తే సార్ ఆయన తింటారు, చెప్తారే తెచ్చుకున్నారు.
తినేస్తారు లేపు.
ఇప్పుడు అది కూడా చేయాలి ఇప్పుడు ఆయన కోసం.
సో ఈ రోజు అయితే మా ఇఫ్తారీ చూడండి ఫ్రెండ్స్, ఖజూర్, బనానా, ఒక 3 స్లైస్లు బ్రెడ్ అయితే ఉండే. సో అది ఈ పెద్ద ఆయన చకోడీలు తెచ్చుకుండు, ఒక 4 అయితే వేసుకున్నాము. సో ఈ రోజు అయితే దీంతోనే అడ్జస్ట్ అయిపోవాలి, రేపు ఏమైనా తెచ్చుకుంటాం. ఖజూర్ లేని వాళ్ళు కూడా ఉంటారు, ఓన్లీ నీళ్లు ఉప్పుతో ఒక పొద్దు ఇడ్చేటోళ్ళు కూడా ఉంటారు.
ఉన్నారు
సో ఉన్న దాంట్లో సాటిస్ఫై అవ్వాలి, లేదు గీదంటే అవ్వదు. దేవుడు ఎంత ఇయ్యాలో అంత ఇస్తారు.
ఇప్పుడు నేను కూడా ఉప్పు గంగుతో తీసిన నీళ్ళు తాగి కూడా లేవు అసలు, ఖర్జూరాలు కూడా లేవు. టైం అట్లా వస్తుంది.
వస్తుంది. సైరన్ అయిపోయింది మమ్మీ, చెప్తే వినట్లే నువ్వు, ఇందాక నుంచి చెప్తున్నాను.
తీసుకో, నేను నీళ్ళ వాటి చేసి వస్తున్నాను, అయితే వస్తున్నాను మళ్ళీ అన్నీ కావాలి
ఆ సబ్జా గింజలు వేసిన లేకుంటే వచ్చేసే ఫస్ట్ రోజా మక్రు అయిపోద్ది, వచ్చేయి.
బంద్ చేసి వస్తాయి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ టైం అయితే అయిపోయింది, సైరన్ అయితే అయిపోయింది. ఇంకా ఏమంటారు, రోజా అయితే బ్రేక్ చేసేస్తాము.
టైం అసలు తెలియలేదు.
సో ఈ రోజు వచ్చేసి ఇవే. ఇప్పుడైతే రోజు దువా చేసుకుని రోజా అయితే బ్రేక్ చేసేస్తే మళ్ళా మగ్రిబ్ నమాజ్ అయితే చదువుకుంటాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రోజా అయితే బ్రేక్ చేసేసినాము. సో అల్హమ్దులిల్లా 5 రోజాలు అయితే అయిపోయినాయి.
5 రోజులు
చూస్తూనే అసలు 5 రోజాలు ఎట్లా అయిపోయినాయి కూడా అర్థం అవ్వట్లే, చాలా ప్రశాంతంగా అయిపోయినాయి. మిగిలిన ఒక పొద్దులు కూడా ఇట్లనే ప్రశాంతంగా అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ అందరు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా దేవుడికి అయితే మేము కూడా ఏమంటే దువా చేస్తాము. మీరందరు వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దువా చేసుకోండి. ఇంకా నమాజ్ అయితే చేసుకొని మళ్ళీ కలుస్తాము. ఇంకా నేను కూడా నమాజ్కి వెళ్ళేసి వస్తాను.
అది
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే నమాజ్ చదువుకుని వచ్చినా. ఈమె ఇంకా నమాజ్ చదివితే పాప, నమాజ్ అయిపోతే పాప, రోజా విడిస్తే పాప, నైట్ అయితే పాప, తెల్లారితే పాప, పాప పాప పాప. ఇవ పాపే నా జీవన జ్యోతి లాగా అయిపోయింది ఇవకి.
మైకి మహేష్ బాబు గుర్తుకొస్తుంది కదా, మైకి బాయ్ 2 రోజులు అలిగి మాట్లాడతలేరు మరి.
అందరు గుర్తొస్తుండు. ఏం చేస్తా, పరిస్థితులు అట్లా ఉన్నాయి కాబట్టి రావట్లే.
ఎట్లా వచ్చింది ఏమన్నా నాకు అర్థమవుతలేదు.
డబ్బు ఉంటే అన్ని పరిస్థితులు సక్సెస్ అవుతాయి.
మరి డబ్బే కదా పరిస్థితుల్ని అటు ఇటు చేసేది,
డబ్బు ఉంటే అన్ని పరిస్థితులు సెట్ అవుతాయి. నిమిషంలో అటు వచ్చి నిమిషంలో ఇటు రావచ్చు.
అదంతే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నమాజ్ అయితే చదువుకొని వచ్చిన. నమాజ్ చదివినావా?
చెప్పలేదు రా ఇప్పుడు.
టైం అయిపోతుందిగా,
చదవలే ఇవాళ. చెప్పకూడదు కదా.
చదువుకో. సరే ఫ్రెండ్స్, ఇంకా అన్నం అయితే తినేటప్పుడు అయితే కలుస్తాం. ఈయన చూడండి స్కూల్ నుంచి వచ్చిండు, అసలు ముఖం కడగలే, చేతులు కడగలే, ఏం లేదు, అట్టనే ఉండు. ఊకనే షోపుటపు మీద అద్దాలు పెట్టుకొని తిరుగుతుండు. రేపు ఒక్కరోజు స్కూల్ పోతే ఇంకా 2 రోజులు హాలిడే, సెకండ్ సాటర్డే సండే.
No. Sunday no, Monday you put.
ఏమైందా మీ తిందామా?
తిన్నాం తిన్నాం.
మరి ఖీమా ఎదురు చూస్తుంది ఎప్పుడెప్పుడు వేసుకుంటావు లోపలని.
నీకు ఇక ఎట్లుంది ఇక మిట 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 అవుతున్నాయి.
తిందాంపా, అయిపోయిందా కర్రీ చూపి ఒకసారి.
అమ్మమ్మ కూడా ఉన్నది ఇక.
లే అందరికి ఉంటది కానీ లే మీ ఏం చేసినా చూపిరా.
అబ్బా, నువ్వు ఎందుకు అసలు ఒక్క నిమిషం కూర్చొని ఇస్తలేవు?
అర్ధ గంట నుంచి కూర్చున్నావు, మళ్ళా కూర్చుని అంటావు.
మంచిదే కదా.
చూపి, వంటలు అయిపోయినాయా? ఆయిల్ అయితే పైకి వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. కీమా, ఆలు, మేతి. ఇదేంది?
చూపిస్తా. ఓ అయిపోయింది స్టవ్. ఇది నాన్న కోసం కర్రీ చేపలు, ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డ. ఇదైతే పాలు,
పాలు. ఇక్కడ వచ్చేసి వేడి వేడిగా అన్నం,
అన్నం, పెరుగు.
పెరుగు లేదు ఇవాళ. ఇక
ఇది వచ్చేసి గోంగూర చట్నీ. సో ఇప్పుడైతే పని పడతాం ఫ్రెండ్స్, కానిస్తాం, ఇంకా తినేస్తాము.
తినేద్దాం. ఇంకా తినేసి టీ తాగాలి, మళ్ళీ రైస్ కడతారు, ఇక చాలా పనులు ఉంటాయి.
తినేసి టీ తాగాలి, చపాతి పిండి కలుపుకోవాలి, పెట్టుకోవాలి.
ఈయన చపాతి పిండి చపాతి పిండి అని సంపుతుండ్రు. మా చెల్లె కాల్ చేస్తుంది ఫ్రెండ్ పొద్దున్న 4 గంటలకు, లే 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 నీకు చపాతి చేయదు వాడు నీకు వస్తున్నా లే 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 అని లేస్తుంది. ఫస్ట్ పోయి చపాతి చేయాలిగా, లే లే అంటది.
ఓ 5 నిమిషాలు వేస్తుంది ఫ్రెండ్స్, అది ఎంత రెండో మూడో కదా, ఎమ్మటే నేను నమాజ్ చదువుకునే లోపల వేసేస్తున్నాను.
వేస్తా కానీ ఒక
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, డిన్నర్ అయితే చేసేస్తున్నాం. ఓ రంజాన్ అప్పటి నుంచి ఇంకా రోజా బ్రేక్ చేసి నమాజ్ చేసిన తర్వాత ఎమ్మట తినేస్తున్నాం. ఇగో అమ్మ.
ఫస్ట్ పచ్చిమిర్చి ముద్దతో తింటున్నా.
సో అదైతే పల్లి అది చట్నీ చేశారు కదా, అందులో ఆ పల్లి పచ్చిమిర్చి పెట్టుకున్నాం కదా, అదైతే దాంతో అయితే తింటున్నాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మేమైతే రైస్ కీమా చట్నీతో అయితే తినేస్తున్నాం. కానీ ఒక్క పొద్దు విడిచిన తర్వాత అన్నం లేకుండా ఏమంటారు బిక్కు బిక్కు కూర్చునేటోళ్ళు కూడా ఉంటారు మమ్మీ.
చాలా మంది ఉంటారు. ఆకలి బాధ అనేది చాలా డేంజర్ ఫ్రెండ్స్.
అలాంటి
ఏది ఉన్నా కానీ ఆకలి బాధ అనేది ఉండకూడదు
మనకి ఇన్నున్న అది లేదు ఇది లేదు అనుకుంటాం, కానీ అస్సలు లేని వాళ్ళ గురించి ఆలోచించుకుంటే మనకైతే చాలా అంటే చాలా 2 పూటలు ఒక్క పొద్దులు ఉండి 2 పూటలు అయితే కడుపు నిండా తింటున్నాము.
అసలే. చాలా బెటర్ మనం.
కానీ ఏం లేని వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తే అయ్యో అనిపిస్తుంది. దేవుడు వాళ్ళకు కూడా కడుపు నిండా అన్నం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వాళ్ళ రోజా, వాళ్ళ నమాజ్లు, వాళ్ళ ప్రతి ఒక్క దువా ఖుబూల్ అవ్వాలి.
చేసేది కడుపు కోసమే కదా, ఎంత కష్టపడ్డా కానీ.
అంతే.
ఏ ప్రైమ్ మినిస్టర్ కానీ, ఏ రిక్షా వాడు కానీ, ఎవడైనా కానీ గుప్పెడు అన్నమే తినేది.
తినేది. సో ఏమంటారు, హిందూ ముస్లిం అని ఏం ఆలోచించకుండా ఎవరికైనా ఒక పూట అన్నం అయితే పెట్టడానికైతే ఆలోచించండి ఫ్రెండ్స్. మనం చేసుకునే పుణ్యం అదే పనికొస్తుంది.
ఏది ఇచ్చినా ఏం కాదు.
కులము మతం అని కాకుండా ఎవరికైనా అన్నం అని వస్తే ఒక పూట అన్నం అయితే ఖచ్చితంగా పెట్టండి. మన వల్ల అయింది ఒక పూట అన్నం అయితే ఎవరైనా పెట్టొచ్చు. సో మనమైతే చేసే స్తోమతలో లేము కాబట్టి దేవుడు మా మంచి జరిగి మాకు ప్రసాదిస్తే ఒక్క కాదు ఎంతో మందికి అయితే సహాయం అయితే చేస్తాము. ఒక పూట మనం తినే దాంట్లో నుంచి ఒక మనిషికి అయితే పెట్టండి. సో దేవుడు అందరికైతే రెండు పూటల అన్నము మంచి నిద్ర అయితే ప్రసాదించాలని అల్లాతో అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే డిన్నర్ అయితే చేసేసుకొని మళ్ళీ కలుస్తాము. సో అన్నం అయితే తినేసి పెద్ద ఆయన కూడా అన్నం అయితే తినిపించేసిన ఫ్రెండ్స్. ఇంకా ఏమంటారు, రోజా బ్రేక్ చేసి అన్నం తిన్న తర్వాత ఇది ఒక టీ, ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఒక కప్పు టీ తాగితేనే అసలు ప్రశాంతంగా ఉంటుంది. సో టీ అయితే తాగేసిన తర్వాత మళ్ళీ అయితే కలుద్దాం మనమైతే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఆయన మంచిగా అయితే ఫ్రెష్ అప్ అయిపోయిండు, అన్నం తినేసిండు. ఇంకా రేపైతే ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది. ఈ 10, 11 పేజ్ నెంబర్ అయితే కొంచెం రివిజన్ చేయమంటే రివిజన్ అయితే చేసుకుంటుండు. సో ఇప్పుడైతే ఏం లేదు, ఒక 10-15 మినిట్స్ ఈయన చదువుకొని మళ్ళీ పడుకుంటే రేపు మార్నింగ్ అయితే లేచి స్కూల్కి వెళ్ళిపోతాడు. సో ఇంకా మేము కూడా ఇషాకి నమాజ్ అయితే చేసుకొని పడుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు కలిసి ఇప్పుడు ఏం లేదు, ఇంకా మార్నింగ్ సేరీలో అయితే మళ్ళీ మీకు కలుస్తాము, అంతే కదా అమ్మి?
అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ మార్నింగ్ సేరీలో కలుద్దాం. Bye friends. Hi hello అస్సలం అయికం ఫ్రెండ్స్, sehri కోసం అయితే లేచేసాము. సో ఇక్కడైతే మా మదర్ అయితే చూడండి చపాతీలు అయితే వేస్తున్నారు. తహజ్జుద్ చదువుకున్నావా అమ్మి?
అయిపోయింది.
ఈ రోజు అయితే ఫ్రైడే, చాలా ఏమంటారు బడా రోజు అంటాం మేమైతే, పెద్ద రోజా. సో ఇద్దరం అయితే sehri కోసం అయితే లేచేసాము, sehri అయితే చేసేస్తాము, టైం అయితే ఉంది. సో ఇక్కడైతే చపాతీ అయితే చేస్తున్నారు. ఇప్పుడు నేను కూడా ఏమంటారు తహజ్జుద్ అయితే చదువుకొని మళ్ళీ అయితే కలుస్తాను.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబు తహజ్జుద్ నమాజ్ అయితే చదువుకుంటున్నాడండి.
అస్సలం అలైకుం మమ్మీ, జుమ్మా ముబారక్, పహలా జుమ్మా ముబారక్ రంజాన్.
వాలేకుమ్ అస్సలాం. ముబారక్ ఫ్రెండ్స్, మీ అందరు కూడా జుమ్మా ముబారక్ అండి.
రంజాన్ ఫస్ట్ జుమ్మా ఫ్రెండ్స్. సో అందరికైతే పహలా జుమ్మా ముబారక్ చూస్తున్న వాళ్ళందరికీ, ఎవరైతే ముస్లిం వాళ్ళు అయితే ఉన్నారో. సో ఇక్కడైతే తహజ్జుద్ అయితే చదివేసుకున్నాను. ఏంటి మమ్మీ చపాతీలు చేస్తూనే ఉన్నావు?
ఎక్కువ వేసుకున్నాను నేను, వాళ్ళు ఇవాళైనా తింటానో తినను.
తిను తిను, టైం ఉందిలే. ఇక్కడైతే చూడండి పాలైతే పెట్టేశారు. ఇక్కడైతే నైట్ చేసిన కీమా, చపాతి, సో నైట్ అన్నం అయితే ఉంది. ఇప్పుడైతే సెహరీ అయితే చేసేస్తాము. సో ఇక్కడైతే చూడండి సబ్జా వాటర్ అయితే తాగేస్తున్నా. సో డైలీ రొటీన్ లాగా అయితే అయిపోయింది ఇది. సో రోజా ఉన్న వాళ్ళు, సెహరీ చేస్తున్న వాళ్ళు అయితే ఇది ఏమంటారు, బిఫోర్ ఇఫ్తార్ అయితే చేసేస్తాం కదా, ఇఫ్తార్ అప్పుడు ఇదైతే నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తాగేస్తే మనకి ఏమైనా దప్పిక అనేది అవ్వదంట. సో మేమైతే పాటిస్తున్నాము. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మ అయితే తినేస్తున్నారు. కీమా వేసుకోలేదు ఏంది మామి?
గ్యాస్ వస్తుంది భయానికి.
సరే సరే. సో ఇక్కడైతే నేను కూడా తినేస్తున్నా. కొంచెం అయితే సాల్ట్ తక్కువ అయితే ఉంది, సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నా. సో ఈరోజు అయితే కీమా కర్రీ ఉందని 3 చపాతీలు అయితే వేయించుకున్నా. చూడాలి, 2 చపాతీ అన్నం తింటానా లేకుంటే 3 చపాతీలు తింటానా. ఇప్పుడైతే తినేస్తున్నాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే తింటున్నాడండి రోటీ కీమా అయితే. బాగుందా? తిను.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఏమంటారు రైస్ కూడా వేసుకున్నా. ఇంకా ఒక ఎక్స్ట్రా హాఫ్ చపాతీ తిన్నా, ఇంకొకటి ఉంది, అదైతే టీలో అయితే తాగేస్తా. ఈరోజు 3 చపాతీ రైస్ అయితే అయింది. సో కీమా కర్రీ అయితే అదిరిపోయింది. మళ్ళీ బొక్క తినేసినా అమ్మి?
చాయ్ పెట్టిన.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ తినేసినాం. చాయ్ అయితే పెట్టేసింది, ఇంకా చాయ్ అయితే తాగేస్తే అయిపోద్ది. ఇక్కడ ఏమో దీర్ఘ ఆలోచనలు ఉందమ్మా, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, చాయ్ పెట్టిన. గ్లాసులు చూస్తున్నా ఎటు పడ్డాయని.
సో ఇక్కడైతే చూడండి చాయ్ రోటీ. ఇక్కడైతే అమ్మ కూడా చాయ్ ఇంకా రోటీ అయితే తినేస్తున్నారు. సో ఈరోజు కొంచెం అమ్మ తక్కువనే తిన్నారు, ఇంకా చట్నీతో పోలేదు అనుకుంటా. ఇంకా కీమా అంటే ఆలు ఉంది వద్దులే మళ్ళీ గ్యాస్ ఫామ్ అయిద్దని తినలే. సో ఇక్కడైతే టీలో ఇంకా చపాతీ అయితే తినేస్తే అయిపోయినట్టే. టైం అయితే ఇంకా 4-5 మినిట్స్ అయితే ఉంది, ఇంకా కంప్లీట్ అయితే చేసేస్తాం. సో టీ అయితే అయిపోయింది, చాయ్లో ఏమంటారు రోటీ కూడా తినేసినాం. ఇంకా సైరన్ అయితే అవ్వలేదు, వాటర్ అయితే తక్కువనే అవుతుంది. అమ్మ కూడా చూడండి ఫినిష్ చేసుకుని కూర్చున్నారు. ఇంకా సైరన్ అవుతుందా, ఒక బుక్క నీళ్లు తాగుదామని.
చాయ్ తాగి నీళ్ళు తాగొద్దంటారు కానీ రోజు సైరీ అన్నప్పటి నుంచి అట్లనే అవుతుంది. అమ్మ వామ్మో వామ్మో, చలి చంపేస్తుంది అమ్మి.
ఉంది. చల్లగుంది.
ఇంత తెల్లవారుజాము ఈ చలికి నువ్వు నేను కలిసి సైరీ చేస్తున్నా, నువ్వు నేను ఏమంటారు రోజా ఉంటున్నావు. సో ఆ దేవుడు మన రోజా మన నమాజ్ కుబుల్ చేస్తారు.
చేయాలి. పైనుంచి దేవుడు గారు, కింద నుంచి మన సబ్స్క్రైబర్లు మన దేవుళ్ళు. ఇప్పుడు ఈసారైనా ఇంకా మనం బయటపడకపోతే వేస్ట్ లైఫ్.
బో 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 బో.
కానీ బాగుంది.
చలి ఈ రోజు ఏంది ఇట్లుంది అసలు?
ఏమో.
సైరన్ అయిందా లేదా?
కాలే కాలే, ఇది కొంచెం ఊకేస్తే కొన్ని గుక్కలు నీళ్ళు తాగొచ్చని.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చలి అయితే బాగుంది. ఇంకో సైరన్ అవుతుంది. కొంచెం వాటర్ అయితే తెచ్చిచ్చిన. సో సైరన్ అయితే అయిపోయింది. ఇంకా తినడం తాగడం అన్ని బంద్. మళ్ళీ సైరన్ అయినప్పుడే తినాలి ఇంకా. సో చాలా కఠినం ఉంటుంది ఫ్రెండ్స్ ఈ 13, 13.5 గంటలు అయితే. కానీ మన కోసం దేవుడి కోసం మనమైతే ఓడ్చుకొని అయితే ఉంటున్నాము. ఆ దేవుడు మా ప్రార్థనలు, మా రోజా, మా నమాజ్ అన్నీ కబూల్ చేయాలి అని అందరం అయితే కోరుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు కూడా ఏమంటారు చల్లేస్తున్నారు. ఈ ఫ్రైడే కదా, ఇంక ఇంటి ముందు మంచిగా ఉండదు, ఎందుకు దరిద్రం అని వాకిలు అయితే ఊడ్చేసి నీళ్ళు అయితే చల్లేస్తున్నారు. సో ఇంకా అజాన్ అయితే నమాజ్ అయితే చేసుకుని పడుకుంటారు. ఈరోజు ఒక్కరోజు ఆయనకు పంపిస్తే ఒక సెకండ్ సాటర్డే, సండే, మళ్ళీ మండే ట్యూస్డే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. సో ఆ ఎగ్జామ్స్ అయిపోయే వరకైనా మాకు వస్తుందా రాదా అనేది చూడాలి ఇంకా.
ఇది మనకు బాగుంది.
కొంచెం వాళ్ళు పంపించుకుంటారు స్కూల్కి, కొంచెం అమ్మకి నిద్ర ఒక్కటి సరిపోవట్లే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అజాన్ అయితే అయిపోతుంది. సో అమ్మ అయితే నమాజ్ అయితే చదువుకుంటున్నారు. సో నమాజ్ అయితే చదువుకుని పడుకుంటారు. సో పొద్దున్న ఆయనకైతే పెద్ద ఆయనకైతే స్కూల్ అయితే పంపాలి. సో ఇప్పుడు నేను కూడా వెళ్ళి ఫజర్కి నమాజ్ అయితే చదువుకుని అయితే వచ్చేస్తాను. అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమంటారు ఫజర్కి నమాజ్ అయితే చదువుకుని అయితే వచ్చేసిన. చలి అయితే ఫుల్ ఉంది ఈరోజు, అసలు రోజు ఇంత ఉండదు, అసలు ఇట్లా వణుకుడు పుడుతుంది. ఏమంటారు ఒక చిన్న విషయం మీతో అయితే share చేసుకుంటున్నా, నాకు తెలిసింది. సో మనమైతే ప్రతిసారి నమాజ్ అయితే చేస్తాం కదా, నమాజ్ చేసిన ప్రతిసారి ఏమంటారు నమాజ్ చేసిన తర్వాత దువా చేసుకునే ముందు 33 టైమ్స్ సుబ్హానల్లా, 33 టైమ్స్ ఏమంటారు అల్హమ్దులిల్లా, 33 టైమ్స్ అల్లాహ్ అక్బర్. ఇక్కడికే మన 99 టైమ్స్ అయిపోయింది. సో 100సారి వచ్చేసి లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్ద్ వహువ అల్లా కుల్లి షైన్ ఖదీర్. 100 టైమ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇది చదువుకొని దువా చేసుకుంటే మనం చేసిన పాపాలు ఎంత పెద్ద పాపాలైనా ఏమంటారు ఎన్ని పాపాలైనా పెద్ద పెద్ద పాపాలైనా క్షమించబడతాయని అంటారు. సో నెక్స్ట్ టైం నమాజ్ చదివినప్పుడు తెలిసే ఉంటుంది అందరికీ, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నా. నా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నమాజ్ చేసిన సారి ఒకసారి అయితే ఇలా చదివి దువా అయితే చేసుకోండి, మన ఏమంటారు సిన్స్ అన్నీ ఫర్గివెన్ అయిపోతాయి అంటారు. సో ఈసారి అయితే నమాజ్ చదివినప్పుడు ట్రై చేయండి. ఇంకొకసారి చెప్తున్నా, సుబహానల్లా 33 టైమ్స్, అల్హమ్దులిల్లా 33 టైమ్స్, అల్లాహ్ అక్బర్ 33 టైమ్స్. వందోసారి వచ్చేసి లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వహువ అల్లా కుల్లి షైన్ ఖదీర్. సో ఇదైతే చదువుకొని దువా చేసేసుకోండి. సో మన పాపాలన్నీ అయితే క్షమించబడతాయి. సో నాకు తెలిసింది మీతో share చేసుకోవాలని share చేసుకుంటున్నాను. ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. సో ఇప్పుడైతే పడుకుంటాను, మళ్ళీ లేచిన తర్వాత అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది. సో ఈరోజు జుమ్మ కాబట్టి జుమ్మ నమాజ్ మిర్యాలగూడనా లేకుంటే ఊర్లోకి వెళ్ళాలా అని చూద్దాము. సో మళ్ళీ నెక్స్ట్ అయితే కలుద్దాం. బాయ్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే లేవలేదు, పడుకునే ఉన్నారు. ఇంకా ఈయనకైతే స్కూల్కి అయితే పంపిస్తున్నా, నేనే రెడీ చేస్తున్నా. సో లంచ్ ఏమి అను, ఎగ్జామ్ రాసుకొని వస్తాడు. ఇక్కడైతే చూడండి అమ్మ అయితే పడుకునే ఉన్నారు. ఇంకా ఆయనకైతే కొంచెం అయితే రెడీ చేపిస్తా నేను, రెడీ చేసుకొని అయితే వెళ్ళిపోతాడు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రెడీ అయితే చేసేసిన, ఇంకా యూనిఫామ్ వేయలేదు, సివిల్ డ్రెస్ అయితే వేసేసిన. ఇప్పుడైతే చూసి కిచెన్లో ఏముందో కొంచెం అయితే తినిపించి బ్యాగ్ ఇచ్చి అయితే పంపించేస్తా. సో ఎగ్జామ్ అయితే రాసి వచ్చేస్తారు. మొత్తం ఫుల్ డే ఏముండదు, క్యారేజ్ అయితే ఇయ్యను. ఇంకా టిఫిన్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, 4 ముద్దలు అయితే పెరుగన్నం అయితే పెట్టేస్తా, ఏం తినకుండా వెళ్తే పాపం దండు ఉండదు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నానా తంటలు పడి ఈయనకైతే రెడీ అయితే చేసేసిన, క్యారేజ్ ఇయ్యలేదు. సో ఏమంటారు, ఇంకా ఎగ్జామ్ అయితే రాసి వచ్చేస్తాడు. ठीक है बेटा, బాయ్, ఎగ్జామ్ लिख के आ जाओ, कल परसों नहीं है तो. ఇది చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తం పంపించిన తర్వాత ఏదో ముసుగేసుకుని దొంగలాగా వస్తుంది, తప్పించుకోవాలని నేను పడుకున్నట్టుంది.
నాకు ఓపిక లేదు, బ్యాక్ పెయిన్ వస్తుంది బాగా, బాగాలేదు.
ఆయన ఒకసారి ఇగో ఒకసారి వామిటింగ్ చేసిండు, మళ్ళీ తినిపించిన చేసిండు. ఇంకా టిఫిన్ ఏం లేకుండే పెరుగన్నం పెట్టిన, ఏం లేకుండే ఎట్ట పోతాడు. నాలుగు ముద్దలు పెట్టిన పాపం తిన్నాడు. ఇంకా ఎగ్జామ్ రాపిచ్చి తీసుకొచ్చేయమని చెప్పిన నాన్నకి. ఇంకా అక్క ఫోన్ చేసి చెప్తే ఇంకా వదిలిపెడితే తీసుకొచ్చుకుంటే అయిపోద్ది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. సో మంచిగా అయితే పడుకుందాం అనుకున్నా, సైరి తర్వాత అసలు పడుకోలే, అమ్మ మంచిగా పడుకుంది దర్జాగా. సో ఇంకా ఆయనకైతే పెద్ద ఆయనకైతే స్కూల్కి అయితే పంపించిన. సో ఇప్పుడైతే చూపించేది అయితే ఏం ఉండదు. సో బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నా. వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే like చేయండి, share చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాం. బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.